మాదిగ సామాజిక వర్గం ఈ ప్రాంతంలో లోకల్లో నివసిస్తున్నటువంటి మాల సామాజిక వర్గం, ఈ ప్రాంతంలో నేతకాని సామాజిక వర్గం, లోకల్ నివసిస్తున్నటువంటి ఈ యొక్క సామాజిక వర్గం దాదాపుగా ఆరు లక్షలుంటే ఆరు లక్షలలో కనీసం నువ్వు రెండు ఎమ్మెల్యే తీసుకొని ఒక ఎంపీ అయితే నీ మాల సామాజిక వర్గానికన్నా సపోర్ట్ చేయవలసిన అవసరం ఉండే. పోనీ ఒక మాదికన్నా సపోర్ట్ చేయాలి. నేను అడుగుతున్నా వివేక్, నువ్వు ఎంపీ అయిన తర్వాత ఐదు సంవత్సరాలు నీ అన్న ఎంపీ ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలలో ఒక్క మాదిగ సామాజిక వర్గానికి జడిపిటి జడిపిటీసీ చేసినవా? ఒక్క మాల సామాజిక వర్గాన్ని ఎంపీ పని చేసినవా? ఒక్క నేతకాని సామాజిక వర్గాన్ని నువ్వు ఎంపీటీసీ చేసినవా? అంటే నీకు స్వార్థం తప్ప నీకు ఇంకోటి లేదు. నేను అడుగుతున్నా, నీ కొడుకు ఏం తెలుసు? నీ కొడుకు ఒక అమూల్ బేబీ లాంటి వాడు, చిన్న బచ్చగాడు. అతనికి ఏం తెలుసు? సామాజిక వర్గాల గురించి ఏం తెలుసు? సమస్యల పట్ల ఏం అవగాహన నీకే తెలియదు, నీ కొడుకు ఏం తెలుసు అని నేను అడుగుతున్నా. కాబట్టి ప్రజలారా, ఈరోజు స్వతంత్ర భారతదేశంలో రాజరిక పాలన జరుపుతున్నటువంటి వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని మనం తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. వివేక్ వెంకటస్వామి ఉన్నంత కాలం ఈ సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం జరగదు. ఇక్కడ వివేక్ వెంకటస్వామి లేకుంటే ఒక మాల సోదరుడు ఎమ్మెల్యే అవుతాడు. వివేక్ వెంకటస్వామి లేకుంటే ఒక మాదిగ సోదరుడు.